స్మార్ట్ ఫోన్ మనిషి జీవితంలో భాగమైపోయింది. సోషల్ మీడియాకు ప్రతి ఒక్కరూ అలవాటు పడ్డారు. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు వాట్సాప్ వాడుతూనే ఉన్నారు. సమాచారాన్ని సెకండ్లో పంపించడమే కాదు, తమ అభిప్రాయాలను, అప్డేట్స్ను స్టేటస్ రూపంలో నలుగురితో పంచుకుంటున్నారు. కోట్లాది మంది ఉపయోగించే వాట్సాప్ను యూజర్ల అవసరాలకు అనుగుణంగా కొత్త కొత్త ఫీచర్లను అందించడంలో మెటా ఎప్పుడూ ముందుంటుంది. ఎన్నో ఫీచర్లతో ఆకర్షించే మెటా తాజాగా మరొక కొత్త సదుపాయం ద్వారా యూజర్లను ఆకట్టుకోనుంది. నచ్చిన విషయాన్ని వాట్సాప్ స్టేటస్ ద్వారా షేర్ చేసుకుంటాం. అదే విషయాన్ని వాట్సాప్తో పాటు ఇన్స్టా, ఇటు ఫేస్బుక్లో కూడా పలువురు పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడానికి మూడు యాప్లు ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇకపై అలా అవసరం లేనే లేదు. వాట్సాప్ స్టేటస్ను నేరుగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ స్టోరీలుగా పెట్టి సదుపాయం వచ్చేస్తుంది. వాట్సాప్ స్టేటస్ను ఫేస్బుక్లోను స్టోరీగా పెట్టుకోవాలంటే స్టేటస్ ఎంపికలోనే ఇప్పటికే ఫేస్బుక్లో ఫేస్బుక్ అనే కొత్త ఆప్షన్ను వాట్సాప్ అందిస్తోంది. ఇకపై ఇందులో ఇన్స్టాగ్రామ్ కూడా యాడ్ కానుంది. అంటే ఇకపై వాట్సాప్లో పెట్టే స్టేటస్ను నేరుగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టేయొచ్చు. ఒకవేళ అవసరం లేదు, కేవలం వాట్సాప్లో మాత్రమే పెట్టాలనుకుంటే మాత్రం ఆ ఆప్షన్స్ డిజేబుల్ చేసుకోవచ్చు. అనంతరం అకౌంట్స్ సెంటర్ ఇంటిగ్రేషన్ మూడు యాప్ల కోసం ఒకే సైన్ ఇన్ ని తీసుకొస్తుంది. దీనివల్ల యూజర్స్ తక్కువ సమయంలో రీలాగిన్ అయ్యే వెసులుబాటు ఇస్తుంది. ఈ కొత్త ఫీచర్ను ప్రపంచవ్యాప్తంగా త్వరలోనే అందుబాటులోకి తెస్తున్నట్టుగా మెటా చెప్తోంది. దీంతో పాటు అవతార్స్, మెటా ఏఐ స్టిక్కర్స్ ఇలా కొత్త ఫీచర్లు కూడా వాట్సాప్లో అందుబాటులోకి రానున్నాయి. ఈ ఫీచర్ స్టేటస్ ప్రియులకు బాగా నచ్చిన ప్రైవసీపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మెటా ప్లాట్ఫామ్లను ఇలా వాట్సాప్తో కనెక్ట్ చేస్తే ప్రైవసీ పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంపై కూడా వాట్సాప్ క్లారిటీ ఇచ్చింది. వాట్సాప్ అకౌంట్ మెటా ప్లాట్ఫామ్ల అకౌంట్లను కనెక్ట్ చేసిన వ్యక్తిగత మెసేజ్లు, కాల్స్ ఎండ్ టు ఎన్క్రిప్షన్ ద్వారా సేఫ్ గా ఉంటాయని తెలిపింది. వేరే యాప్స్ కూడా ఈ డేటాను చదవలేవని స్పష్టం చేసింది.